అందరికీ నమస్కారం. ఒక గ్రామంలో గంగాధరుడు అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు. చిన్నప్పటి నుండి ఆ బాలుడు ఆలయాలకు వెళ్ళి పూజలు చేయడం, వేద మంత్రాలు వినడం చాలా ఇష్టపడ్డాడు. కానీ పెద్దవాడయ్యాక కొన్ని కష్టాలు ఎదురయ్యాయి. అప్పుడప్పుడు తన స్నేహితుడు మతం మారితే ఏ సమస్య రాదని చెబుతూ ఉండేవాడు. తనకు సమస్యలు ఎదురవడంతో తన స్నేహితుని మాటలు గుర్తుకు వచ్చి తాను హిందూ ధర్మాన్ని వదిలేస్తే నా దుఃఖాలు తొలగిపోతాయేమో అనే ఆశతో మరో మతంలో చేరిపోయాడు. అతను కొత్త మతాచారాలను అనుసరించడం మొదలుపెట్టాడు. కానీ ఆశ్చర్యకర విషయం ఏమిటంటే అతని సమస్యలు, బాధలు, రోగాలు, మనోవేదనలు ఏవీ పోలేదు. పైగా అతని హృదయంలో ఖాళీగా ఉన్న భావన మరింత పెరిగింది. ఒకరోజు అతను తన తండ్రి వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు: నాన్న, నేను మతం మార్చుకున్నాను, కానీ నా జీవితంలో మార్పు రాలేదు, ఎందుకని? అప్పుడు తన తండ్రి గంగాధరుడు ఒక సాధారణ ఉదాహరణ ఇచ్చాడు. బిడ్డ, మనం ఒక బావిలో నీళ్లు త్రాగితే మన దాహం తీరుతుంది. బావి పేరు మార్చుకున్నా నీళ్లు త్రాగకపోతే దాహం ఎప్పటికీ తీరదు. అలాగే మతం మార్చుకోవడం వల్ల ఫలితం ఏమీ ఉండదు. బాలుడు మతం మారిస్తే ఫలితం ఉండదని తెలుసుకున్నాడు. సనాతన హిందూ ధర్మం వదిలి వేరే మతం తీసుకున్నంత మాత్రాన సమస్యలు పోవు. మన కర్మ, మన ఆత్మభావం, నిజమైన సద్గుణాలు మాత్రమే మన జీవన ఫలితాన్ని నిర్ణయిస్తాయి. మతం మార్చుకోవడం వల్ల ఆధ్యాత్మిక ఫలితం రాదు. ఈ వీడియోని మన హిందువులకి చేరేలా షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.